నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఉగాది పండుగ సందర్భంగా భక్తి భావముతో నిండిన దేవాలయాలు. అన్నమయ్య జిల్లా రాయచోటి టౌన్లోని అన్ని దేవాలయాలు భక్తులతో సందడిగా మారాయి. ఉగాది పండుగ యొక్క విశిష్టత గురించి సీనియర్ జర్నలిస్ట్ బి సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ, పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు అనంతమైన విశ్వాన్ని ఉగాది రోజున శుక్లపక్షం పౌర్ణమి రోజునే సృష్టించాడని పురాణాలు చెబుతున్నాయని, ఈ రోజు నుంచే ఈ లోకం ప్రారంభమైందని శాస్త్రాలు చెబుతున్నాయని, వేదాలను హరించిన సోమకుడిని శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ఎత్తి అతడిని సంహరిస్తాడని, వేదాలను బ్రహ్మదేవుడికి అప్పగిస్తాడని ఈ సందర్భంగా కూడా ఉగాది పండుగను జరుపుకుంటున్నామని తెలియజేశారు. అలాగే చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి రోజునే వసంత ఋతువు ప్రారంభమవుతుందని, ఈ రోజున నూతన జీవితానికి నాందిగా పండుగను జరుపుకుంటారని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ಸರ್, ಮೊಬೈಲ್ ಬಂದ್ ಮಾಡ್ರಿ. ಅವರು ಚಾನಲ್ ಅವರು ಪರ್ಮಿಷನ್.
ಫ್ಯಾನ್ ಐತ್ರಿ.
ಬಿಟ್ಟಿದೆ.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి ఈరోజు ఉగాది సందర్భంగా మరి తెలుగు సంవత్సరాది క్రోధినామ సంవత్సరం రావడం జరిగింది. ఈ ఉగాది సందర్భంగా ప్రతి దేవాలయంలో కూడా హిందువులు వాళ్ళ సంప్రదాయ పద్ధతుల ప్రకారం పూజలు, అభిషేకాలు చేయడం జరిగింది. మరి ఈ ఉగాది యొక్క ఆచారాలు ఏంటి, మరి విశిష్టత ఏంటి అనేది ఒక సమాచారాన్ని మన రామాపురం మండల కేంద్రంలో సూర్యనారాయణ రెడ్డి గారు, సీనియర్ జర్నలిస్ట్, ఆయన అడిగి ఒక సమాచారాన్ని తీసుకుందాం. ఓకే, నమస్తే సూర్యనారాయణ రెడ్డి గారు.
నమస్కారం అండి.
మరి ఈ ఉగాది తెలుగు ప్రజలకు ఎంతో ప్రాముఖ్యత అయినటువంటిది. అలాంటి ఉగాది ఎలా ఎలా ఉంటాయి ఆచారాలు, పూజలు కానీ మరి నియమాలు అనే దానిపైన ఒక సమాచారాన్ని ఇవ్వండి.
SR7 TV ప్రేక్షకులందరికీ నమస్కారాలు.
TV.
ఉగాది అంటే ఉత్సాహము, గౌరవము, ఆనందము, ధనము, ధాన్యాలు కలగజేసేది ఉగాది పండుగ. ఈ ఉగాది పండుగ తెలుగు వారందరికీ ప్రథమ పండుగ అని చెప్పుకోవచ్చు. ఇంగ్లీష్ నెలలో 12 అయితే తెలుగు నెలలు, తెలుగు సంవత్సరాలు 60 అన్నమాట. ప్రధానంగా ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేది తెలుగు సంవత్సరాలకు ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే ఆ రోజు నుంచి మనకు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుందని తెలుగువారి ఆచారం. ఈ పండుగ నుండి ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని తనకు తోచిన విధంగా ఈ పండుగను తన శక్తి కొలది అందరూ జరుపుకునే పండగ. ప్రధానంగా ఉదయాన్నే లేవడం, దేవాలయాలకు వెళ్ళడం, ఇళ్లలో తన శక్తి కొద్దీ పూజలు చేసుకోవడం వంటివి ఆనవాయితీ. అదేవిధంగా ఈ పండుగకు పెద్దలకు అంటే పితృదేవతలకు బట్టలు పెట్టుకోవడం, అలాగే వారిని స్మరించుకోవడం వంటివి కూడా ఈ పండగకే ఎక్కువగా జరుగుతాయి. అంతేకాకుండా ఈ పండగ సాయంత్రం వేళల్లో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, తాము సుఖ సంతోషాలతో ఉండాలనే విధంగా ఇళ్లలో సాయంత్రం సంధ్యావేళల్లో చల్లటి ముద్ద అనేది ఒకటి పెట్టుకోవడం ఆనవాయితీ. ప్రధానంగా ఈ పండుగకే ఈ చల్ల ముద్ద అనేది ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే గంగమ్మ తల్లి తమ ఇంట్లో వారందరినీ చల్లగా చూడాలనే ఉద్దేశంతో ఆ విధంగా చేస్తారు. ఆ చల్ల ముద్ద ప్రాశస్త్యం ఏంటంటే బియ్యాన్ని బాగా ఉడికించి రెండు ముద్దలుగా చేసి ఆ ముద్దలనే గంగమ్మగా మనం స్మరించుకుంటూ ఇంటి మధ్యలో వేపాకు పైన ఆ ప్రతిమలను పెట్టి కాయ కర్పూరాలు సమర్పించుకోవడం. ఆ విధంగా చేయడం వల్ల ఇంటి ఇల్లాదులు సుఖ సంతోషాలతో ఉంటారనేది ఒక నమ్మకం అన్నమాట. ఇది పూర్వం నుంచి కూడా వచ్చే ఆనవాయితీ. మరికొంతమంది ఈ ఆవులు బర్రెలు ఉన్నవారైతే ఈ మనుషులతో పాటు అవి కూడా చల్లగా ఉండాలనే ఉద్దేశంతో వాటి వద్ద ఈ చల్ల ముద్దను ఏర్పాటు చేసి కాయా కర్పూరాలు సమర్పించుకోవడం ఆనవాయితీగా వస్తున్నదన్నమాట. ప్రధానంగా ఈ ఉగాది పండుగ అందరికీ సుఖ సంతోషాలను నింపాలనే ఉద్దేశంతో ఈ పండుగను అత్యంత వైభవంగా జరుపుకుంటారు. అంతేకాకుండా ఈ ఏడాది క్రోధినామ సంవత్సరం వచ్చింది కాబట్టి శాస్త్రవేత్తలు, పండితులు అందరూ కూడా ఈ ఏడాది కొంతవరకు క్రోధంగా ఉంటుందనే ఆలోచన ఉన్నా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలనే భావన ప్రతి ఒక్కరికి ఉంటుందన్నమాట. అందుకే ప్రతి దేవాలయము ఇండ్లలో కూడా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలనే ఉద్దేశంతో ఈ పండుగను జరుపుకోవడం అత్యంత ప్రీతికరమైనటువంటి విషయం.
ఉగాదికి సంబంధించి పచ్చళ్ళు కానీ ఒక ఈ అన్ని రుచులతో తయారు చేసినటువంటి ప్రసాదం ఒక ప్రాముఖ్యత అనేది ఉంది. దాని గురించి ఏమైనా మీకు తెలిసి ఉంటుందా?
ఉగాది అంటే వేప పూతకు ప్రాధాన్యత అన్నమాట. ఈ సీజన్లో పూత వచ్చేది ఒక్క వేపపూత మాత్రమే. ఈ వేపపూతను షట్రుచులతో తయారు చేయబడినటువంటి ప్రసాదాన్ని ప్రతి ఒక్కరూ తీసుకుంటారు. ఎందుకంటే మనకు తీపి ఉండాలా, వగరు ఉండాలా, కారము, చేదు, అన్ని విధాల అంటే మనిషికి ప్రతి ఒక్కటి ఇవన్నీ కూడా అవసరము అనేదానికి తెలియపరిచేదానికి ఇవన్నీ కలిపి ఒక ప్రసాదంగా తీసుకొని తినడం అనేది ఆనవాయితీ అన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల ఎలాంటి మనిషికి ఎలాంటి జబ్బులు రాకుండా ప్రతి ఒక్కటి కాపాడుతుందనే ఉద్దేశంతో ఈ షట్రుచులతో ఏర్పాటు చేసినటువంటి ప్రసాదాన్ని స్వీకరిస్తారు.
చివరిగా ప్రజలకు, మన తెలుగు ప్రజలకు ఏమని తెలియజేస్తాం?
తెలుగు ప్రజలంతా క్రోధినామ సంవత్సరం అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, వర్షాలు బాగా కురియాలి, పంటలు బాగా పండాలి.